Praise the Lord. యేసుప్రభుల వారి నామమున అందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. ఏప్రిల్ పద్దెనిమిది ఈ దినవాక్య భాగము. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెషయా నలభై మూడు నాలుగు. మనము ఏఫోదు మీది కాంతివంతమైన ప్రకాశమానమైన ప్రశస్త రత్నముల వలె దేవునికి ప్రశస్తమైన వారముగా కాగలము. ఒక నల్లటి బొగ్గు ముక్కను తీసుకొని భూమిలో మిక్కిలి లోతుగా పాతిపెట్టుము. కొన్ని శతాబ్దముల తరువాత భూమిలోని వేడిమి ఒత్తిడి వలన ఆ బొగ్గు వజ్రముగా మారును. ఒక బొగ్గు ముక్కయే వేడిమికి ఒత్తిడికి వజ్రముగా మారినెడల ఎంత అధికముగా ఆయన రక్తము మనల్ని మిక్కిలి విలువగల ముత్యముగా మార్చును. దేవుని దృష్టిలో మనం మిక్కిలి ప్రశస్తమైన వారము. ఇతరులు మనల్ని వేరే పేర్లతో పిలుచుండవచ్చును. మన పొరుగువారు, బంధువులు వివిధ పేర్లతో మనల్ని ఎగతాళి చేయవచ్చును. మనం బుద్ధిహీనులమని, మొండివారమని అనవచ్చును. కానీ ఆయన ప్రశస్త రక్తము చేత మనం విమోచింపబడి ఉండుట చేత యేసుక్రీస్తు ప్రభువు మనల్ని తన స్వకీయ సాంపాద్యమని చెప్పును. నిర్గమకాండము పంతొమ్మిది, ద్వితీయోపదేశకాండము పద్నాలుగు రెండు. యాకోబు అని పేరునకు అర్థము మోసగాడు, కానీ ఇశ్రాయేలు అని పేరునకు రాజకుమారుడని అర్థము. మనము తిరిగి జన్మించకముందు యాకోబు యొక్క మోసపూరితమైన నల్లని స్వభావము కలిగి ఉంటిమి. ఆయన యొద్దకు వచ్చి మార్పు చెందుట ద్వారా ఇశ్రాయేలు వలె రాజకుమారులము అగుదుము. న్యాయ విధాన పథకము ఆయన ప్రశస్త రక్తము చేత కొనబడిన వారిని గురించి మాట్లాడుచున్నది. వారు ఆయనకు మిక్కిలి ప్రశస్తమైన వారు. వారిని కొనుటకు ఆయనకున్న సమస్తమును చెల్లించెను. మత్తయి పదమూడు నలభై నాలుగు నుండి నలభై ఆరులో పొలమును కొనగోరిన ఒక వ్యక్తిని గురించి మనము చదువుచున్నాము. అనుభవము కలిగిన వ్యక్తిగా అతడు ఒక పొలములో దాచబడిన ధనమును కనుగొనెను. ఆ పొలమును కొనుటకు తనకు కలిగినదంతయు అమ్మివేసెను. అతని కన్నులు ఆ దాచబడిన ధనమును చూడగలిగెను. అదే విధముగా బెంగళూరుకు సమీపమునున్న కోలారులో బంగారముండుట కనుగొన్రి. చాలా సంవత్సరముల వరకు అది బీడుగా బీడు భూమిగా, అడవిగా మాత్రమే ఉన్నది. ఒక దినమున భూగర్భ శాస్త్రమును గురించిన కొంత ఎరిగిన ఒక సైనికుడు కోలారులో కొంత బంగారం కలదని కనిపెట్టెను. అప్పుడతడు వెళ్ళి ఆ భూమిని కొనెను. ఆ విధముగా దేవుడు మనలో దాచబడిన ధనమును కనుగొనును. దానిని మన తోటివారు చూడలేరు. వారు మన బుద్ధిహీనతను, బలహీనతలను, పతనములను మాత్రమే చూడగలరు. కానీ మన యేసుక్రీస్తు ప్రభువు మన సృష్టికర్తగా మనలో దాచబడిన ధనమును చూడగలడు. మనల్ని కొనుటకు ఆయన తనకు కలిగిన సమస్తమును ఇచ్చివేసెను. ఆయన తన సింహాసనమును, తన మహిమను విడిచిపెట్టెను. ఆయన శిశువుగానై పశువుల తొట్టిలో పరుండ పెట్టబడెను. ఆయన తనను తాను రిక్తునిగా చేసుకొనెను. ఫలితముగా ఆయన తన కాళ్ల చేతులలోనూ మేకులు కొట్టుటకు, వీపును కొరడాలతో కొట్టుటకు, వెంట్రుకలు పెరుకుటకు, ముఖము ఉమ్మివేయబట్టుటకు అప్పగించుకొనెను. పాపముతో దుర్నీతితో నిండిన మనలను ప్రశస్త రత్నములుగా చేయుటకు ఆయన తన ప్రశస్త రక్తముతో మనలను కొనెను.
దేవుడు ఈ వాక్య భాగమును ఆశీర్వదించునుగాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.